అందరికీ నమస్కారం నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులైన కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి హరీష్ గారికి నమస్కారాలు జూబ్లీస్ ప్రజలంటేనే ఒక కుటుంబం అని గోపన్న ఎప్పుడు చెప్పేవాళ్ళు మీ గోపన్న గోపన్నాథ్ గారు ఎప్పుడు మహిళలకు అండగా ఉండేవాళ్ళు సొంత ఆడబిడ్డలాగా చూసుకునేవాళ్ళు ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా అపరాత్రి అన్నా అని పిలిస్తే మీ అందరి మధ్యలోకి వచ్చి నిలబడి సమస్య పరిష్కరించేవాళ్ళు ఎప్పుడు మీ గోపన్నతో మీరు అండగా ఉండి అన్ని సమస్యలు పరిష్కరించుకునేవాళ్ళు నన్ను కూడా మీ ఇంటి ఆడబిడ్డలా అనుకొని నాకు అండగా ఉండి ముందుకు నడిపించాలని మీ అండదండలు ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను ఈ కష్ట సమయంలో మీరందరూ నాకు అండ అదే అండగా ఇక ముందు కూడా ఉండాలని కోరుకుంటున్నాను మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు పార్టీ మీకు అండగా ఉంటుంది జై కేసీఆర్ జై తెలంగాణ జై గోపన్న